అందరికీ నమస్కారం. నేను అందే నాగబస సూర్యనారాయణ పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ప్రస్తుతం మనం తూర్పుగోదావరి జిల్లా ఆత్రేయపురం మండలం, అదేనండి పూతరేకులు హోల్సేల్ ధరకు దొరికేటువంటివి విరివిగా తయారు చేసేటువంటి ఆ ప ఆ గ్రామమే ఆత్రేయపురం. ఆ ఆత్రేయపురంలోనే ర్యాలీ అనేటువంటి ఒక గ్రామం ఉందండి. ఆ గ్రామంలో ఇప్పుడు మనం ఉన్నాము. ఇక్కడ శ్రీ జగన్మోహిని కేశవస్వామిగా శ్రీ విష్ణుమూర్తి వారు ఆవిర్భవించారు. ఇది చాలా పవిత్రమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఆలయం. ఈ ఆలయంలో ఉన్నటువంటి విగ్రహం కేశవస్వామిగా, విగ్రహం ముందుగా కేశవస్వామిగా దర్శనమిస్తారు. అదే విగ్రహానికి వెనుక భాగాన్న జగన్మోహినిగా మనకు దర్శనమిస్తారు. ఇది చాలా మహిమాన్వితమైనటువంటి ఆలయం, శ్రీ జగన్మోహిని కేశవస్వామి ఆలయం. దీనికి ఒక చరిత్ర ఉన్నదండి. పూర్వం క్షీరసాగర మథనం జరిగింది కదా. ఆ క్షీరసాగర మథనంలో అమృతం పుట్టింది. ఆ అమృతాన్ని దేవతలకే పంచాలనేటువంటి ఉద్దేశ్యంతో శ్రీ మహావిష్ణువు మోహిని రూపాన్ని ధరించి ఆ అమృతాన్ని దేవతలకు పంచి రాక్షసులకు అందకుండా చేయడం జరిగింది. అలా దేవతలకు అమృతాన్ని పంచిన తరువాత శ్రీ మహావిష్ణువు రథం మీద ఎక్కి చాలా స్పీడ్గా ఈ వైపుగా వచ్చారట. ఇటువైపుగా వస్తూ ఉంటే ఉభయ గోదావరుల మధ్యకి వచ్చేసరికి రథచక్రం యొక్క శీల రాలిపోయిందట. అప్పటి నుండి శీల రాలిపోయింది కాబట్టి రాలి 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 అని ఈ గ్రామాన్ని పిలిచేవారట. అంతకుముందు ఈ గ్రామాన్ని రత్నాపురం అని పిలిచేవారట. ఇలా రథం మీద స్పీడ్గా వస్తున్నటువంటి మోహిని రూపంలో ఉన్నటువంటి సుందరిని చూచి పరమేశ్వరుడు ఆ రూపాన్ని చూచి కుతూహలంతో మోహినిని వెంబడిస్తూ ఈ గ్రామానికి వచ్చారట. తన రూపాన్ని నిజంగానే స్త్రీ రూపంగా భావించి పరమేశ్వరుడు నా వెంట పడుతున్నాడని గ్రహించినటువంటి విష్ణుమూర్తి, మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తి తన నిజస్వరూపమైన కేశవస్వామిగా శివునికి దర్శనమిచ్చారట. అంతటా శివుడు ఆశ్చర్యపడి ఆ ఆలయానికి కొంత దూరంలో ఎదురుగా అక్కడ పరమేశ్వరుడు శిలగా మారారట. ఈ ఆలయానికి కొంత దూరంలో శివాలయం కూడా ఉంటుంది. అదే ఉమాకొండలేశ్వరుడు ఆలయం. ఈ ఆలయంలో ఈశ్వరుడు ఎంత ద్రవ్యంతో అభిషేకం చేసినా మొత్తం గర్భగుడిలోనే ఇంకిపోతూ ఉందుట. ఈ ర్యాలీలో శ్రీ జగన్మోహిని కేశవస్వామిని దర్శించిన తరువాత వెంటనే ఆ పరమేశ్వర పరమేశ్వరుడి శివాలయం కూడా తప్పనిసరిగా దర్శించాలట. అంతేకాకుండా ఈ కేశవస్వామి ఆలయంలో ఇంకొక విశేషం ఉన్నదండి. శ్రీదేవి భూదేవిగా ముందు కొలువై ఉంటారు. అలాగే విగ్రహం పాదాల వద్ద ఎప్పుడూ కూడా జలం స్రవిస్తూ ఉంటుంది. పంతులు గారు ఆ జలాన్ని మన మీద చల్లడం కూడా జరుగుతూ ఉంటుంది. నిరంతరం ఎప్పుడూ కూడా పాదాల వద్ద ఆ గంగ ప్రవహిస్తూ ఉంటుందని విశేషంగా చెప్పారు. మేము చూచాము, చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. ఈ ర్యాలీ గ్రామము రావులపాలెనికి కొంచెం దగ్గరగానే ఉంటుంది. రావులపాలెం వెళ్ళినప్పుడు ప్రత్యేకించి వాహనంలో ఈ ర్యాలీ వెళ్ళవచ్చు. ఈ ఆలయం చాలా అందంగా సుందరంగా ఉందండి. చాలా బాగుంది ఆలయం, చాలా ప్రశాంతంగా ఉంది. ఈ ఆలయం యొక్క చరిత్ర ఇక్కడ వ్రాసి ఉంచారు, అది కూడా మనం చూడొచ్చు. ఇది చూడండి బొగడ చెట్టు, ఇది చూడండి దశావతారములు. ఆలయం మధ్యాహ్నం మూసి ఉన్న సమయంలో వెళ్ళడం వల్ల ఒక గంట సేపు మేము వెయిట్ చేయవలసి వచ్చింది. ఆ తరువాత నాలుగు గంటలకు ఆలయాన్ని పంతులు గారు తీయడం జరిగింది. అప్పుడు మేము వెళ్ళి దర్శనం చేసుకోవడం కూడా జరిగింది. ఇక్కడ శ్రీ జగన్మోహిని కేశవస్వామి వారిని దర్శించి మనం ఏది కోరుకుంటే అది జరుగుతుందని పంతులు గారు వివరించడం జరిగింది. అలాగే ఈ ర్యాలీ ఊళ్ళో ఉన్నటువంటి శివాలయానికి ఒక ప్రత్యేకత ఉన్నదండి. ఎవరైనా ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్ కావాలన్నా, ఉద్యోగ ప్రమోషన్ కావాలన్నా ఇక్కడ ఉన్నటువంటి శివాలయంలో అభిషేకం చేయించుకుంటే తప్పనిసరిగా ఆ రెండు కోరికలు నెరవేరుతాయని పంతులు గారు చెప్పడం ఒక విశేషం. అలా చాలామందికి జరిగిందట. ట్రాన్స్ఫర్ కావలసిన వారు ఇక్కడికి వచ్చి ప్రత్యేకించి అభిషేకం చేయించుకుంటూ ఉంటారు. అలాగే ప్రమోషన్ కూడా అలాగే చాలామందికి లభించిందట. ఇక్కడ ఉన్నటువంటి శివాలయంలో చాలా గొప్ప విశేషత ఉన్నదని చుట్టుపక్కల వారు కూడా చెప్పడం జరిగింది.
ఉద్యోగం రానటువంటి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి అభిషేకం చేస్తే ఉద్యోగం లభించినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయని ఇక్కడ స్థానికులు చెప్పడం జరిగిందండి. ఇలాంటి పుణ్యప్రదమైన ఆలయాలు మన ఆంధ్రప్రదేశ్లో ఉండటం నిజంగా మన అదృష్టం కదా. ఇది తూర్పుగోదావరి జిల్లా రావులపాలెనికి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆలయం చాలా అద్భుతంగా ఉందండి. చూడండి ఆలయ పరిసర ప్రాంతాలు. ఆలయం చూడండి ఎంత అందంగా ఉందో. ఇది అన్నదాన భవనం అండి. ద్వారంపూడి వెంకటరెడ్డి గారు దీన్ని స్థాపించారు. ఆలయానికి చాలా అందంగా రంగులు వేశారు, చాలా బాగుంది. ఈ ఆలయంలోకి వస్తే మనసంతా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది.
ఆ?
అక్కడ ఏమని తెలుసేమో ఇంకే
నీకు కొంచెం ఇది ఉందా?
అందుకనే అడిగా.
అదే అందుకు తిప్పుతున్నాను గుళ్ళు.
ఆయన పంతులు లోన పూజ చేస్తారు.
ర్యాలీ టెంపుల్, శ్రీవారి పాదాలు. గుడి చుట్టూ చూడండి, చిలకలు అద్భుతంగా ఉన్నాయి. ఇవి గుడి చుట్టూ ఉన్నాయి, చాలా అద్భుతంగా పరిచారు. ఇప్పుడు మనం ర్యాలీలో ఉన్న శివాలయం దగ్గరకు వచ్చామండి. మనకి ఎదురుగుండా కనపడుతున్నది శ్రీ జగన్మోహిని కేశవి స్వామి వారి ఆలయం. చూడండి, ఎదురు బెదురుగా ఉంటాయి. ఇప్పుడు మనం శివాలయాన్ని కూడా దర్శిద్దాం. చూడండి, ఇదిగోనండి, ఇదే శివాలయం. శివాలయం కూడా చాలా అద్భుతంగా ఉంది. చూసి లైక్ చేయండి. మారుమూల ఉన్నటువంటి ఆలయాలను మీకు కళ్లకు కట్టినట్లు చూపించేటువంటి ఛానల్ మా పురాణ అమృతం ఛానల్. మీరు ఈ వీడియో చూచిన తర్వాత ఒక లైక్ ఇవ్వండి చాలు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. జై శ్రీమన్నారాయణ.